Hello everyone, welcome back to my channel. This is Deepti. ఈ రోజు వీడియోలో ఆల్రెడీ నిన్న నేను కమ్యూనిటీలో పోస్ట్ చేశాను కదండి, ఈ రెసిపీ ఏంటి ఎలా చేశాను అనేది. చాలామంది కామెంట్ అయితే చేశారనమాట. రాగి ఫ్లోర్తో చేశానని అనుకుంటున్నారు హెల్దీ రెసిపీ అనగానే. సో రాగి ఫ్లోర్ అయితే కాదండి. కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks. And ఈరోజు ఇంకా ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చూపించేస్తానండి. హెల్దీ రెసిపీయే కాదండి, చాలా క్విక్గా చేసుకోవచ్చు అనమాట. ఎటువంటి బ్లెండర్ కూడా లేకోకుండా, విస్కర్ లేకోకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో ఇంత ఈజీగా, క్విక్గా, హెల్దీగా ఉండేటటువంటి రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. వీడియో అయితే చాలా చాలా చిన్నదనమాట. సో ఎక్కడ స్కిప్ చేసేసకుండా చూసేసేయండి. అండ్ ఫైనల్గా ఒకవేళ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఒక హాఫ్ కప్ వరకు ఓట్స్ తీసుకుంటున్నానండి. ఆ తర్వాత 1/4 కప్ తోటి ఆల్మండ్స్ అనమాట. ఓకేనా, half cup oats, 1/4 cup almonds తీసుకున్న తర్వాత ఈ రెండింటిని కూడా ఎక్కడా కూడా బరక అనేది లేకుండా ఫైన్గా పౌడర్ చేసుకోవాలన్నమాట. ఓకేనా, ఇప్పుడు దీంట్లో 2 TBSP వరకు కోకో పౌడర్ని తీసుకోవాలి. అలాగే అదే 2 TBSPతో కర్డ్. ఇది ఎగ్లెస్ కాబట్టి నేను కర్డ్ యూజ్ చేశానండి. ఒకవేళ మీరు ఎగ్తో చేయాలనుకుంటే 1 ఎగ్ని దీంట్లో వేసేసుకోండి. ఓకేనా, 1 ఎగ్ వేసుకున్న తర్వాత, లేదు అంటే కర్డ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు 1/3 కప్పు తోటి ఇది జాగిరి పౌడర్ అనమాట. బెల్లం పొడి తీసుకున్నానండి, మీరు బెల్లం అయినా తీసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు నేను అదే 2 TBSPతో నేను ఆయిల్ వేసుకుంటున్నాను. అలాగే 2 పించెస్ వరకు సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు half TSP baking powder, 1/4 TSP baking soda add చేసుకున్న తర్వాత ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా దీంట్లో 1/4 కప్పు మిల్క్ అనమాట. ఇలా ఇవన్నీ యాడ్ చేసేసిన తర్వాత ఫైన్గా ఎక్కడా కూడా కొంచెం కూడా బరక లేకోకుండా మెత్తగా దీన్ని అయితే ఒకసారి బ్లెండ్ చేసుకోవాలి. సో మనకి బ్లెండ్ చేసిన తర్వాత మంచిగా కన్సిస్టెన్సీ వచ్చేసిందని నేను ఇవన్నీ కూడా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ చెప్పాను. ఇలా ఫాలో అయిపోండి. ఇంక దీంట్లో ఎక్స్ట్రా ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను వీటిని కప్ కేక్ మౌల్స్లో వేసేసుకుంటున్నాను అనమాట. అది కూడా ఒకేసారి వేసుకోకూడదు, కొద్దిగా వేసుకొని గ్యాప్ ఇవ్వండి, ఎందుకు అంటే చెప్తాను. ఇప్పుడు ఇలా కొంచెం వేసిన తర్వాత ఇది డార్క్ కాంపౌండ్ అండి, చాక్లెట్ అనమాట. దీన్ని అయితే ఇలా కొంచెం పెద్ద సైజులోనే మందంగా కట్ చేసుకుని వేసుకోండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. మొత్తంగా వేసుకున్నా కూడా నో ప్రాబ్లం, మీ ఇష్టం అనమాట. పిల్లలకి చాక్లెట్ ఇష్టం అయితే కనుక కొంచెం ఎక్కువగానే వేసుకోండి. చాక్లెట్ కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ పైన ఇంకొక లేయర్లో ఇలా మనమైతే ఈ పిండిని వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఇంకా మనకి ఇంకింతేనండి. ఇలా అయినా చేసుకోవచ్చు కప్ కేక్స్లో. లేదు అంటే ఒకవేళ ఇలా కప్ కేక్ మౌల్స్ లేవు అంటే మన ఇంట్లో స్టీల్ గిన్నెలు ఉంటాయి కదా, స్టీల్ గిన్నెల్ని ఆయిల్తో డస్ట్ చేసేసుకొని, అంటే ఆయిల్ గ్రీస్ చేసి మైదాతో డస్ట్ చేసి కూడా మీరు వేసుకోవచ్చు. ఓకేనా, ఇప్పుడు ముందుగానే ప్రీహీట్ 10 minutes preheat పెట్టేసుకోండి. ప్రాసెస్ స్టార్ట్ చేయడానికంటే ముందు ప్రీహీట్ పెట్టిన దాంట్లో మనమైతే వీటిని పెట్టేసుకొని ఒక 30 to 35 minutes అయితే బేక్ చేసుకోవాలి. ఇక్కడ బేక్ చేసినప్పుడు మనం లాస్ట్లో బేక్ అయిందో లేదో టూత్ పిక్ గుచ్చి చూస్తాం కదా. టూత్ పిక్ గుచ్చేటప్పుడు మిడిల్లో కాకుండా సైడ్లో గుచ్చండి. మిడిల్లో గుచ్చుతాం ఎందుకు అంటే మనం చాక్లెట్ వేసాం కదా, కొంచెం తడిగా ఉంటుంది, మనం ఇంకా అవ్వలేదేమో అనుకుంటాము. సో సైడ్ పెట్టి టెస్ట్ చేసుకొని అండ్ 35 minutes తర్వాత నాకైతే కేక్ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది అనమాట. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో.
ఇలా చూడడానికే కాదండి, టేస్ట్ కూడా అసలు మామూలుగా లేదనమాట. చాలా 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 బాగుంది. అండ్ ఒకసారి మీరు ట్రై చేయాల్సిందే. ట్రై చేసి, ఎందుకు అంటే పెద్ద కష్టపడే పని లేదు కదా, మిక్సీ జార్లో అన్నీ ఒకేసారి వేసుకుని మిక్సీ పట్టేసి మనం పెట్టేసుకోవడమే కదా, చాలా ఈజీగా ఉంటుంది. ఇంత ఈజీ రెసిపీ అండ్ టేస్టీగా ఉంటుందో లేదో అని అస్సలు డౌట్ పడాల్సిన అవసరం లేదు. చాలా బాగుందన్నమాట. చాలా చాలా ఫ్లఫీగా, స్పంజీగా, టేస్టీగా కూడా ఉంది. అండ్ పిల్లలు అయితే చాక్లెట్ వేసాం కదా, మంచిగా తింటారు. మీరు కావాలి అంటే పైన కొంచెం చాకో చిప్స్ని కూడా వేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ అదిరిపోతుంది అనమాట. సో ఈరోజు వీడియో అయితే ఇదండి. ఒకవేళ ఈ రోజు కనుక వీడియో నచ్చితే please like, share, subscribe. Thanks for watching.